అడ్డాల నాడు బిడ్డలు గాని అడ్డగాడిదలైనాక బిడ్డలా అని ఉత్తగానే అనలే పెద్దోళ్ళు. అగ్గిబట్టి పున్నమా నరకం నుంచి తప్పిస్తారు. వంశాన్ని మోసేటందుకు కొడుకులుండాలని కోటి దేవుళ్లకు మొక్కులు పెట్టి ఉపాసాలుండి కొడుకులంగా అంటారు. శాతగాని వయసులో ఆదుకుంటారు అనుకున్న కొడుకులే శాతగాని కొడుకులై అవ్వయ్యలను బాధ పెడితే తండ్రి ఎసోంటి తీర్పిచ్చిండో చూస్తే శబాష్ కాక మంచి పని చేసినావు అంటారు పక్కా.
కన్న తండ్రిని కాలదన్నిన కొడుకు కష్టపడి సంపాదించిన ఆస్తిని ఇయ్యకుండా చేసి కొడుకుకు గుణపాఠం చెప్పిండి తండ్రి. హనుమకొండ జిల్లా ఎలకతుర్తి మండలంలో ఉండే గోలి శ్యామ్ సుందర్ రెడ్డి అనే పెద్ద మనిషి ఎలకతుర్తికి ఎంపీపీగా కూడా పనిచేసిండట. ఇక ఈయనకు కొడుకు బిడ్డ ఇద్దరు ఉన్నారు. భార్య కాలం చేసిందట. కొడుకేమో హనుమకొండలోనే ఉంటున్నాడు. ఇక పెద్ద అయిన ఆరు ఎకరాల జాగా సంపాదించిండు. అది ఇప్పుడు అంగట్ల ఆరు కోట్ల రూపాయల ఇలువ కల భూమి. అయితే తల్లి జీవిడిచినాక తండ్రిని పట్టించుకున్నాడు బంద్ చేసిండట కొడుకు రంజిత్ రెడ్డి. పెద్ద మనిషి చేతగాని వయసులో చేసుక తినాలంటే ఎంత తక్లీఫ్ ఉంటది ఏం కథ. కొడుకేమో తండ్రి ఆస్తి కావాలి కానీ తండ్రి మంచి చెడ్డలు అవసరం లేదన్నట్టు దూరం కొట్టిండట.
నాకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఇద్దరు సంతానం ఉన్నది. వాళ్ళని మంచిగా చదివించి మంచి ఉద్యోగాలు కూడా వాళ్ళకు చేయించడం జరిగింది. ట్వంటీ వన్లో నా భార్య కరోనాతోని చనిపోవడం జరిగింది. అప్పుడు నేను డిప్రెషన్కి గురై హన్మకొండలో ఉన్నటువంటి నా ఇంటిలో నేను ఉండడం జరిగింది. అయితే నా కుమారుడు రంజిత్ రెడ్డి నన్ను అక్కడ నానా విధంగా ఇబ్బందులు గురి చేసుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, భూమి నా పేరు మీద బదలాయించాలి, నాకు అది చేయాలి ఇది చేయాలని అక్కడ ఆ ఉన్న ఇంటిని అది కూడా నా పేరు మీద చేయమని నన్ను కొట్టి కొట్టి ఇంటి నుండి నన్ను గెంటి వేయడం జరిగింది.
నన్ను చీకొట్టిన నీకు నా ఆస్తి ఎందుకు ఇయ్యాలరా భయ్య అని చెప్పి ఆయన పేరు మీద ఉన్న ఆరు ఎకరాల జాగల మూడు ఎకరాల జాగను సర్కారుకు రాసిచ్చిండు. ఇక ఆ జాగల ఏదైనా బడన కట్టిరి లేదంటే ఏదైనా అనాథాశ్రమం పెట్టిరని మూడు కోట్ల రూపాయల ఇలువ కల జాగను సర్కారుకి ఇచ్చి పడేసిండు.
మొన్న సుప్రీంకోర్టు తీర్పు నేను చదవడం జరిగింది. ఏమనంటే తల్లిదండ్రులను పట్టించుకునే వాళ్ళకు, వదిలేసిన వాళ్ళకు, ఆలనా పాలన చూడని వాళ్ళకు వాళ్ళకు ఆస్తి అనుభవించే హక్కు లేదని దానికి అది చదివి విని నేను దానికి ఆకర్షితుడై ప్రేరేపితమై ఈ భూమి గవర్నమెంట్కి ఇవ్వాలని నిర్ణయించుకున్నా.
జిల్లా కలెక్టరు ఆర్డీఓ ఆఫీసులో పోయి వీలునామా కాగితాలు కూడా అప్పచెప్పొచ్చిండు. కన్నోళ్ళను కాదనేటోళ్ళకి ఇదే కరెక్టు అని ఈ సంగతి ఎరకైన వాళ్ళంతా పెద్ద ఆయన చేసింది బరాబరే అని అంటున్నారు. మరి మీరేమంటారో చెప్పాలిగా.